ప్రజా సమస్యల్ని నిర్భయంగా అధికారుల వద్దకు తీసుకెళ్లే పరిష్కారం చూపే దిశగా స్వతంత్ర న్యూస్ ఛానల్ అడుగులు వేస్తుందని టీడీపీ సీనియర్ నేత తాళ్ల వెంకటేష్ యాదవ్ అన్నారు. Guntur లో స్వతంత్ర న్యూస్ ఛానల్ కొత్త సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ సామాన్యుడికి అండగా నిలుస్తుందని కొనియాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈరోజు అనేక ఛానల్స్, కానీ ఒక ప్రత్యేకత ఏంటంటే స్వతంత్ర ఛానల్ వారు నిర్భయంగా, నక్కచ్చితంగా ప్రజల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటంలో ఎప్పుడూ వెనుకంజ అయినటువంటి ఛానల్ స్వతంత్ర. నిజంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆ పేరులోనే ఒక రిధం, ఒక స్వతంత్ర ఛానల్ అనగానే ఒక రకమైనటువంటి వైబ్రేషన్ వచ్చేటువంటి పేరును పెట్టారు. ముఖ్యంగా వాళ్ళ యాజమాన్యానికి ధన్యవాదాలు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ముఖ్యంగా ఈ Guntur పట్టణంలో కానీ Guntur జిల్లాలో అనేక సమస్యల మీద పోరాటాలు జరుగుతూ ఉంటే ఆ పోరాటాలను వీరు చేతికి